Welcome to Politikos Media. Visakha నగరంలో ఏర్పాటు చేసినటువంటి సిఐఐ భాగస్వామ్య సదస్సు విజయవంతమైనట్లు చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే అనేక దిగ్గజ సంస్థలన్నీ కూడా ఈ పెట్టుబడుల సదస్సులో పాల్గొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చారు. దాదాపు లక్షల కోట్ల రూపాయలకు సంబంధించిన ఎంఓయూలు, ఒప్పందాలన్నీ కూడా ఈ వేదిక విశాఖ వేదికగా జరుగుతున్నటువంటి సిఐఐ పార్ట్నర్షిప్లో ఒప్పందాలన్నీ కూడా జరిగాయి.
అందరికీ నమస్కారాలు. ఈరోజు పార్ట్నర్షిప్ సమ్మిట్ అయితే ఒక హిస్టారికల్ సమ్మిట్ జరిగింది. Telugu okay or English? First Telugu, one or two bits in English, that is better. Visakhapatnam మొట్టమొదటిసారిగా ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక ఈవెంట్ మనం జరుపుకున్నాం. ఇందులో కూడా మీరు చూస్తే నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు మంది పార్టిసిపేట్ చేశారు. ఇంతవరకు చరిత్రలో ఇంతమంది పారిశ్రామికవేత్తలు కానీ ప్రాస్పెక్టివ్ యాస్పిరెంట్స్ కానీ ఇంతమంది పార్టిసిపేట్ చేసే సందర్భాలు ఎప్పుడూ లేవు. గవర్నమెంట్ కూడా దగ్గర దగ్గర ఒక ఐదు వందల మంది గవర్నమెంట్ పనిచేశారు. అందరూ కలిసి ఐదు వేల ఐదు వందల ఎనభై ఏడు మంది ఈ మూడు రోజులు ఒక హిస్టారికల్ ఈవెంట్ జయప్రదం చేయడానికి ముందుకు పోయారు. దీని యొక్క అవుట్కమ్ చూస్తే దగ్గర దగ్గర పదిహేడు నెలలు అయింది ప్రభుత్వం వచ్చి. ఈ పదిహేడు నెలల ప్రభుత్వంలో ఇరవై లక్షల ప్లస్ ఇన్వెస్ట్మెంట్స్ని అట్రాక్ట్ చేయగలిగాం. ఇప్పుడు ఒక్క ఈ కాన్ఫరెన్స్లో మాత్రం ఈ సబ్మిట్లో మీరు చూస్తే ఆరు వందల పదమూడు ఎంఓయూలు చేశారు. పదమూడు లక్షల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయి. పదహారు లక్షల ముప్పై ఒక్క వేల మందికి ఎంప్లాయ్మెంట్ వచ్చే అవకాశం ఉంది. ఈ రాష్ట్రం చాలా నష్టపోయాం. అన్ని వనరులు ఉన్నాయి. ఈ వనరులన్నీ మళ్ళీ ఉపయోగించుకోవడానికి ముందుకు పోతున్నాం. నేను ఒకటే ప్రజలకు చెప్పాను, సూపర్ సిక్స్ సూపర్ హిట్ చేస్తామని సూపర్ సిక్స్ హామీ ఇచ్చాం. సూపర్ సిక్స్ అన్నీ కూడా అమలు చేసే బాధ్యత తీసుకున్నాం. వన్ బై వన్ అన్నీ చేసుకుంటూ మెజారిటీ చేసే పరిస్థితికి వచ్చాం. రెండోది గుడ్ గవర్నెన్స్, గుడ్ డెవలప్మెంట్ ఎప్పుడు గుడ్ పాలిటిక్స్. డెవలప్మెంట్ మీద ఎక్కువ శ్రద్ధ పెడతామని చెప్పాం. ఈరోజు మీరు దానికి నిదర్శనం మీరు చూస్తే ఈరోజు ఇంత ఇరవై ఒక్క లక్షల పెట్టుబడులు, మేము ఆ రోజు చెప్పింది ఇరవై లక్షల ఉద్యోగాలు సూపర్ సిక్స్లో చెప్తే ఇప్పటికే ఇరవై నాలుగు లక్షల ఉద్యోగాలు గ్యారంటీ ఇచ్చే పరిస్థితికి వచ్చాం. ఇంకొచ్చే పెట్టుబడులు ఇవన్నీ కూడా అదనంగా వస్తాయి. నేను అందుకే నేను కూడా అనౌన్స్ చేశా, ఐదు సంవత్సరాల్లో ఐదు వందల బిలియన్ యుఎస్ డాలర్స్ రావాలని, పదేళ్లలో వన్ ట్రిలియన్ యుఎస్ డాలర్స్ రావాలని, దీనిపైన ఐదు వందల బిలియన్ అంటే యాభై లక్షల మంది ఉద్యోగాలు, వన్ ట్రిలియన్ అంటే వంద బిలియన్లు అంటే దగ్గర దగ్గర ఒక కోటి మందికి ఉద్యోగాలు వచ్చేట్టుగా. ఇది ఈ రోజు కాదు, పది సంవత్సరాలకు ఇవన్నీ కూడా వస్తాయి. మనం ఉద్యోగం చేయాలి అనుకున్న వాళ్ళందరికీ IT వల్ల కొన్ని ఉద్యోగాలపైన దానికి ఆల్టర్నేటివ్గా ప్రత్యామ్నాయంగా ఈరోజు మనం వేరియస్ ఎంప్లాయ్మెంట్, టూరిజం, అదర్ ఏరియాలో ఫుడ్ ప్రాసెసింగ్ ఇక్కడంతా కూడా క్రియేట్ చేసే పరిస్థితికి వస్తున్నాం. ఇది మీరు ఒకసారి చూస్తే అన్ని సెక్టర్లు ఓపెన్ అప్ చేశాం. ఇంకొక పక్కన ఈరోజు శ్రీకాకుళం నుంచి కుప్పం వరకు అన్ని నియోజకవర్గాల్లో అధికార అభివృద్ధి వికేంద్రీకరణ, ఇచ్చాపురం నుంచి అన్ని నియోజకవర్గాలు, అందుకే ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఒక్కొక్క ఎంఎస్ఎంఈ పార్క్ పెట్టాం. ఇంకా ఎక్కువ ల్యాండ్ ఉంటే అక్కడ పార్కులు పెడుతున్నాం. ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్లు కానీ, రైలు కానీ, లేకపోతే విమానాలు కానీ, లేకుంటే పోర్ట్లు కానీ ఇవన్నీ డెవలప్ చేస్తున్నాం. దీనివల్ల లాజిస్టిక్స్ హబ్గా తయారవుతుంది. మనం ఎప్పుడు ఈస్ట్ కోస్ట్ ఉంది అంటే ఇచ్చాపురం నుంచి నెల్లూరు వరకు అభివృద్ధి అవుతుంది. కానీ ఈరోజు రోడ్లన్నీ కూడా ఇదే డైరెక్షన్లో ఆలోచిస్తున్నాం. ఇది ఒక ఆంధ్రప్రదేశ్కే ఉంటుంది. రాబోయే రోజుల్లో ఈస్ట్ నుంచి వెస్ట్ వరకు లాజిస్టిక్స్ డెవలప్ చేయాలని ప్యారలల్గా రోడ్లు కానీ రైలు కానీ ఈస్ట్ వెస్ట్ పోతే అప్పుడు కర్ణాటక, లేకపోతే తెలంగాణ, ఛత్తీస్గఢ్, పార్ట్ ఆఫ్ మధ్యప్రదేశ్ ఈ ఏరియా కూడా నుంచి వస్తే చాలా వరకు లాజిస్టిక్స్ అంతా కూడా కార్గో అక్కడి నుంచి వస్తుంది, చాలా డెవలప్ అవుతుంది. ఇలాంటి అనేక రకాలైనటువంటి వినూత్నమైనటువంటి ఆలోచనతో ముందుకు పోతున్నాం. ఈరోజు హైటెక్ I technology మొత్తం డీప్ టెక్నాలజీస్ అన్నీ అభివృద్ధి చేయాలని. You name space, you name drone, electronics, aerospace, అదే మరి ఇంకా మిగిలినటన్నీ కూడా క్వాంటమ్ కంప్యూటర్స్, ఏఐ అన్నిట్లో కూడా ఎక్కువగా ముందుకు పోతున్నాం. ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ ఆటోమొబైల్ ఇవన్నిటికీ ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడమే కాకుండా ఇవన్నీ అనేక ప్రాంతాల్లో ఎక్కువ ఫోకస్ పెడుతున్నాం. రాయలసీమ హార్టికల్చర్ హబ్గా, ఆంధ్ర ఆంధ్ర కోస్టల్ ఆంధ్ర ఎక్కువ అక్వాకల్చర్ హబ్గా తయారు చేస్తున్నాం. ఇవన్నీ కూడా తయారు చేస్తే మనకు ఒక ఇంపాక్ట్ వస్తుంది. దీనికి కూడా ప్రాధాన్యత ఇస్తున్నాం. ఇది ఈరోజు మనకు వచ్చినటువంటి ఇంపాక్ట్. దీన్ని మీరు అందరూ చూశారు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి ఇక్కడ కూడా ఈ డేట్స్లోనే మళ్ళా నెక్స్ట్ ఇయర్ పార్ట్నర్షిప్ సమ్మిట్ ఉంటుంది. అది కూడా అనౌన్స్ చేశాం. ఇప్పుడు దీనిపైన మీకేమైనా క్వశ్చన్స్ ఉంటే నాకే కాకుండా మా వాళ్ళకు కూడా ఏదైనా అడగాలంటే అడగండి. కొంచెం క్వశ్చన్ అండ్ ఆన్సర్ చేద్దాం.
ఈ పార్ట్నర్షిప్ సమ్మిట్ ద్వారా తొలి అడుగు వేసాం. మా ఇది నిరంతర ప్రక్రియ, పెట్టుబడులు ఆకర్షించుకోవడం అనేది నిరంతర ప్రక్రియ. ఈరోజు మీరు చూస్తే ఎస్ ట్వీట్ పెట్టాను, ఎంఓయూ చేసుకున్నాడు, దాని ఇంకా చాలా హోంవర్క్ ఉంది సార్. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు ఇప్పుడు గూగుల్, నేను ఫస్ట్ టైం యూఎస్కి వెళ్ళినప్పుడు వాళ్ళ సిటీఓని కలిశాను, ప్రభాకర్ గారిని నేను పర్సనల్ కలిసా. అక్కడి నుంచి దాని తర్వాత వాళ్ళ డేటా టీంని కలిసా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ టీం. దాని తర్వాత నేను వెళ్ళి వాళ్ళ కార్పొరేట్ ఆఫీస్కి వెళ్ళా. తిరిగి వాళ్ళు వచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారు కలిశారు. గౌరవ ముఖ్యమంత్రి గారు హెడ్ ఆఫ్ గూగుల్ క్లౌడ్ దావోస్లో కలిశారు. ఇట్లా కంటిన్యూస్ ప్రాసెస్ టచ్లో ఉన్నాం కనుకనే మేము ఈ ప్రాజెక్ట్స్ అన్ని ఫ్రక్టిఫై చేసి ఎగ్జిక్యూట్ చేయగలుగుతున్నాం. సేమ్ థింగ్ ఆర్సెలర్ మిత్తల్ కూడా, ఆర్సెలర్ మిత్తల్ ప్రాజెక్ట్ కూడా ఇట్లనే మేము ఫాలో అప్ చేసి ఫ్రక్టిఫై చేయగలుగుతాం. ఇప్పుడు మేజర్ ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు పెడుతున్న మేజర్ కార్పొరేట్స్ అందరిది ఒక ఫైల్ తయారు చేసుకున్నాం. వాళ్ళు ఏ ఏ ప్రాజెక్ట్లో పెట్టుబడి పెడుతున్నారు, ఆ ప్రాజెక్ట్ స్టేటస్ ఏంటి అనేది ఎవ్రీ వీక్ అప్డేట్ తీసుకుని గౌరవ ముఖ్యమంత్రి గారికి ఆయన ఆఫీస్కి మేము పంపిస్తాం జరుగుతుంది. సో ప్రతి ఇన్వెస్టర్ మాకు ఇంపార్టెంట్, ప్రతి ఇన్వెస్ట్మెంట్ మాకు చాలా కీలకమైంది. నిరంతరం మేము ఫాలోఅప్ చేయగలుగుతున్నాం కనుకనే ఇవన్నీ ఎగ్జిక్యూట్ అవుతున్నాయి. అది దయచేసి గుర్తు.
సార్, ఈ ఇరవై లక్షల ఉద్యోగాలు దగ్గరికి వచ్చారనుకుంటున్నారు సార్ కమిటీ చైర్మన్గా ఈ సమ్మిట్తో?
Thank you sir. ఆ దిశగా అడుగులు వేసాం, కానీ ఈ సబ్ కమిటీ ఎప్పుడు ఆనందంగా ఉంటుందంటే ఆ ఇరవై లక్షల ఉద్యోగాలు గ్రౌండ్ చేసి ఇరవై లక్షల మందికి ఆఫర్ లెటర్లు ఇచ్చిన తర్వాత. సో గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్లు మేము ఎవరం కంప్లసెంట్ అవ్వమండి. ఎందుకంటే ఆయన పడుకోరు, మమ్మల్ని పడుకోనీరు, మమ్మల్ని అందరినీ పరిగెత్తిస్తారు. గౌరవ ముఖ్యమంత్రి గారు అన్నట్టు ట్రిలియన్ డాలర్ ఇన్వెస్ట్మెంట్ దిశగా మేము పనిచేయాలి, అహర్నిశలు కష్టపడాలి. బాబు సూపర్ సిక్స్లో తొలి హామీ ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన, ఐదు సంవత్సరాలు ఆఫర్ లెటర్లు వాళ్ళ చేతిలో పెట్టే బాధ్యత జిఓఎంగా మేము తీసుకుంటాం.
రెండు రోజుల పాటు విశాఖలో జరిగిన సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ విజయవంతంగా ముగిసింది. దాదాపు ఇరవై నాలుగు పైగా మీటింగ్స్లో తాను స్వయంగా పాల్గొన్నానని ముఖ్యమంత్రి చంద్రబాబు పేర్కొన్నారు. అయితే మొత్తం ఆరు వందల పదమూడు ఎంఓఈలు జరిగాయని, ఈ రెండు రోజుల పాటు జరిగిన ఈ ఎంఓఈల్లో దాదాపు పదమూడు లక్షల కోట్ల రూపాయలకు సంబంధించిన ఒప్పందాలు జరిగాయని, వివిధ రంగాల్లో ఈ పెట్టుబడులన్నీ కూడా రానున్నాయని ఆయన పేర్కొన్నారు. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్తో పాటు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విశాఖపట్నం, రాయలసీమ, అమరావతి ఈ మూడు ప్రాంతాలను ఎక్కువగా పెట్టుబడులు వచ్చినట్లుగా ముఖ్యమంత్రి పేర్కొన్నారు. సో ఇదొక శుభపరిణామంగా చూడొచ్చు. ఎందుకంటే గడిచిన ఈ రెండు రోజుల పాటు పదమూడు లక్షలకు పైగా ఈ పదమూడు లక్షల కోట్ల రూపాయలకు పైగా ఈ ఇన్వెస్టర్స్ అంటే ఈ ఒప్పందాలు జరిగాయి. సో ఇవన్నీ కూడా గ్రౌండ్ అవ్వాలని మనం కూడా ఆశిద్దాం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో చాలామంది నిరుద్యోగులకు ఉపాధి లభించే ఒక పెద్ద ప్లాట్ఫామ్ ఇది. సో ఈ కంపెనీలు అన్నీ వస్తే ఆ కంపెనీలు వచ్చిన పరిసర ప్రాంతాలన్నింటిలో కూడా ఉపాధి లభించే అవకాశం ఉంది. తద్వారా ప్రభుత్వానికి కూడా ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. ఇది ఈ సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ యొక్క ముఖ్య అంశాలు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.